శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం ఇరవై ఏడవ భాగం ఇరవై ఒకటి పదకొండు ఇరవై ఐదు. మధురవాణి ఇంటర్వ్యూ. రావిశాస్త్రితో ఇంటర్వ్యూ కొంత చూశాం. మధురవాణి అడిగింది ఒక ప్రశ్న, మీరేమైనా సంఘాలు స్థాపించి పత్రికలు పెట్టేయడానికి చిన్నప్పుడు ప్రయత్నాలు చేశారా? యువభారతి అని ఓ సంఘాన్ని స్థాపించాం. ఉష అనే పత్రిక ప్రారంభిద్దామని చూసి మీ కథలేమన్నా పత్రిక నుంచి తిరిగి వచ్చాయా? వస్తే ఏం, శ్రీ స్త్రీ మరో ప్రపంచం గీతాన్ని భారతి తెరగొట్టి ఆ రోజుల్లోనే వ్యామోహం దౌర్భాగ్యం చెహోవ్ గ్రీఫ్ అనే కథలు రాసి దౌర్భాగ్యం కథ ఆంధ్ర వారపత్రికకు పంపుతూ వేసుకోకపోతే తిప్పి పంపమని రాస్తే అలాగే తిప్పి పంపేవారు. ఆ తర్వాత రైలు ప్రయాణం పోరు పడలేక స్వప్నమా సత్యమా అనే కథలు కూడా రాసి దౌర్భాగ్యం అనే కథ చిత్రగుప్తుడి పత్రిక పంపిస్తే పడి ప్రేమ ఫలితం కదా చిత్రగుప్తకి పంపానని చెప్పా కదా, అది వాళ్ళ పత్రిక ప్రజాబంధులో పడ్డాది. ఆ ఉద్యోగ తర్వాత ఉద్యోగం ఉద్యోగం దొరక్కపోతే అనే కథ చిత్రగుప్తులలో వేశారు. కథాంజలిలో మీరే ఆలోచించండి అనే కథ పడ్డాది. మీకెవరన్నా రైటర్స్ సెంటిమెంట్లు అనేవి ఉండేవా? మహాభారతం విరాట పర్వం మీద ఒత్తు పెట్టుకొని రాస్తే కథ బాగుంటుందని అలా రాసేవాడిని చిన్నప్పుడు. రాసుకున్న వాళ్ళకి రాసుకున్నంత కీర్తి రాదు. మీకు కీర్తి ఎప్పుడు పలికి అయ్యారే బాబారే అని ఒక నవల రాసి ఎంతో అనుమానంగా భారతికి భారతి నుండి విడి ప్రసాదరావు గారు ఉత్తరం రాశారు. We have been following your stories with quite some interest. ఆ రోజు పొంగిపోయాను. ఆ రాత్రల్లా నిద్రలేదు. నాకు కీర్తి వస్తుందని, నేను గొప్ప వాణ్ణవుతానని ఆ రాత్రి అనిపించి ఆ నవలే అల్పజీవిగా పంతొమ్మిది యాభై మూడు భారతిలో నాలుగు నెలల పాటు వచ్చి అది అయ్యి వచ్చాక అచ్చయ్యాక శ్రీశ్రీ హిందూ రీడింగ్ రూమ్కి వచ్చి నా గురించి వాకబు చేస్తే మర్నాడు వెళ్ళి కలిసి రెండు గంటలు మాట్లాడు. తెలుగు బాగా రాయాలంటే ఏం చెయ్యాలని మీరు అప్పుడు శ్రీశ్రీ గారిని అడిగారట కదా? అవును, ఇంగ్లీష్ బాగా చదవండి అని చెప్పారు. కన్యాశుల్కం చదివారా? పంతొమ్మిది యాభై ఏళ్ళు తిరస్కృతి రాద్దామని కన్యాశుల్కం చదివా. దేవతలు తప్ప మనుషులు రాయలేరు అలాంటిది అనిపించి దానిలో ఉన్న కష్టం గొప్పతనం అర్థమై. మిమ్మల్ని ఎవరు ప్రభావితం చేశారు?
శ్రీశ్రీ ఉర్రూతలు ఊగిస్తే గురజాడ నన్ను ప్రభావితం చేసి కన్యాశుల్కం చదివాకే నేను మనుషులు ఎలా మాట్లాడతారా అని గమనించి కన్యాశుల్కం ప్రభావం నా నాటకాల మీద పెద్దగా లేదు కానీ కథల మీద ఉంది. కారా సారా కథలు ఎలా రాశారు? వాసిరెడ్డి వెంకటప్పయ్య నన్ను బాగా ప్రోత్సహించేవాడు. కన్యాశుల్కం చదవకపోతే సారా కథలు రాయగలిగేవాణ్ణి కాని. సారా కథలు మూడు సార్లు రాశా. రఫ్ ఫెయిర్ ఇలా. సారా కథలకి సరైన ప్రోత్సాహం లేక నిరుత్సాహపడ్డారా? అవి సంప్రదాయానికి భిన్న. సారా మీద కథలేమిటి అన్నారు. I was amused and bes bemused అని శ్రీశ్రీ ఉత్తరం రాసి తర్వాత ఆయనే పుస్తకంగా వచ్చిన పీఠిక కూడా రాశారు. పాశ్చాత్య రచయితలలో ఎవరు మిమ్మల్ని ఎక్కువ ప్రభావితం చేశారు? డికెన్స్ గొప్ప రైటర్. అతనికి పిక్విక్ పేపర్స్ ఇప్పటికీ నవ్వు తెప్పిస్తూనే ఉంది. చెఖోవ్ కూడా నాకు. డికెన్స్ నేను ఆరాధిస్తా. లా is an as అన్నవాడు నాకు నిజంగా దేవుడు. మీకు మీ అంకితాలు దేనికి ఎవరికి ఇచ్చా? నా అంకితాలు డబ్బు కోసము మరేదో ప్రయోజనం కోసమో కాకుండా నా బంధువులకి స్నేహితులకి ఇచ్చి. మిమ్మల్ని కథలు రాయమని ఎవరైనా ప్రోత్సహించారా? పత్రికల వాళ్ళు కాక. మా ఆవిడ సోదెమ్మ కథలు రాయండి చదవాలుంది అని క్యాజువల్గా అడిగి. ఒక మీకు వరదరాజేశ్వరరావుకి ఏమిటి అనుబంధం? అతడు నాకు బయట ప్రపంచాన్ని రూపి రుచి చూపి నాలో ఉన్న నేరో థింకింగ్ అంతా వరదే వదిలించి అతను నా మీద చెప్పిన పద్యాలు విన్నావుగా. చలసాని ప్రసాద్ మీ రచన కొన్నింటి గురించి మీది పోలీసు వైరి గ్రంథమాల అన్నాడు. మీరేమంట? నేనెవరో పాశ్చాత్య రచయిత రాయగా ఎక్కడో చదివా. అతను అవినీతి గురించి చెబుతూ ఈవె మంచివాళ్ళు కొంతమంది అవినీతిని మొదటిసారిగా చూసి అసహ్యించుకుంటారు. నా తర్వాత కొంతకాలానికి వాళ్ళ ఆ అవినీతి ఎడల నిర్లిప్తత ఏర్పడుతుంది. ఈ నిర్లిప్తలోంచి కొంత అవినీతిని కొంతకాలానికి అభిమానం చిగురుస్తుందట. ఆ అభిమానం చివరికి ఆ మంచివారు అవినీతిని ఆలింగనం చేసుకోవడానికి దారి తీస్తుంది. మన తెలుగులో కూడా ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అనే సామెత. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఎలా మారుతారో చెప్పడానికి ఈ సామెత చాలామంది ఉపయోగించగా అవినీతి గురించి కాదు, పోలీసుల గురించి అండి నేను అడిగేది అంది మధురవాణి.
అవినీతితో ఎక్కువ సంబంధం, సహవాసం అవినీతిని అరికట్టాల్సిన వాళ్ళకి ఎక్కువ. అంచేత ఈ పాశ్చాత్య రచయిత చెప్పిన అసహ్యం, నిర్లిప్తత, అభిమానం, ఆలింగనం అవినీతి ఎడల ఏర్పడటం అంచేతనే పోలీసుల్లోనే ఎక్కువ అవకాశం ఉంది. పోలీసు ఫోర్సులో అందరూ అలాంటి అవినీతి పరులు లేకపోయినా అటువంటి వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. నేనైతే అందుకే పోలీసు అదుపులో పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిది అంది మధుర. హెడ్డుకి మనకి గులాం అన్నావుగా, వాళ్లతో పేకాట ఆ దేవు ఆడావు కన్యాసురు. ఆ మాటకి వస్తే క్రిమినల్ సైడ్ ప్రాక్టీస్ చేసే ప్లీడర్లకు కూడా జీవితంలో అవినీతితో నిత్య సంబంధం ఉంటుందన్నాడు రావి. కొడవటిగంటి కుటుంబరావు గారిని గురించి మీ అభిప్రాయం? ఎక్కువగా చదవలేదు కానీ ఆయనంటే గౌరవం. మనిషిలో మంచి తేజస్సు ఉంది, బ్యాలెన్స్ ఉంది. మిమ్మల్ని ప్రభావితం చేసిన రచన పానుగంటి వారి సాక్ష్య వ్యాస బాగా ఆకర్షించి. చిన్నతనం మీరిచ్చే సందేశం ఏమిటి స్వామి? సందేశానికి ఏం లేదు, కానీ రచయిత ప్రతివాడు రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుంది, ఏ చెడ్డకి ఉపకారం చేస్తుంది అని ఆలోచించాల్సిన అవసరం ఉందని మాత్రం నేను అనుకుంటా. మంచికి హాని, చెడ్డకి సహాయం చెయ్యకూడదని నేను భావి. దారిద్ర్యం గురించి మీరేదో చెప్పారు, ఏంటది? దారిద్ర్యం చెడ్డదని చెప్పడానికి అతి సొగసు మాటల కోసం పాకులాడక్కల, అందులో చాలా సుఖాలున్నాయని చెప్పదలుచుకుంటే మా చమత్కారాలు, గారడీలు, మాయలు వీటన్నిటి కోసం దేవుళ్ళ. మీ ఇంట్లో మామిడి చెట్టు ఉండేదా? మా ఇంట్లో ఓ మామిడి చెట్టు ఉండే, దాని మొదలు మా ఇంట్లోనూ కొమ్మలు బయట. ఆ చెట్టు మీద ఓ ముసలమ్మ మొక్కజొన్న పొత్తులు తినుబండారాలు అమ్ముకునే చెట్టు కింద. అక్కడ సిటీ బస్సు కోసం కాలేజీ కుర్రాళ్ళు చేరేవారు. అలా చేరిన స్టూడెంట్ మా ఇంట్లోని ఆడపిల్లలు సైట్లు కొడుతూ ఉండేవారు. అది చూసి విసిగెత్తి ఒకసారి నేను ఆ చెట్టును కొట్టేయిద్దామను. అది ఎంత చెడ్డ ఆలోచన తర్వాత తెలిసి ఆ విషయం మీద కథ రాద్దామని
नहीं नहीं नहीं।
రాశాను.
అరటి చెట్టు లాంటి ఆడదే అని రాశారు కదా, అదేమిటి?
మాట్లాడదు
చెప్తా.
నాకు ఒకటి
ఒక కథలో ఒక తల్లి ఒకే బిడ్డ కని చనిపో. అప్పుడు ఆ తల్లి అరటి చెట్టు లాంటిది ఆడది. అరటి చెట్టు ఒకటే గెలవే గెలేశాక చెట్టును కొట్టే ఒక కొడుకునిచ్చి మరణించిన స్త్రీని కూడా అలాగే. మీరు కమ్యూనిజం తీర్థం ఇచ్చిందెవరు మీకు? మొదట వాసిరెడ్డి వెంకటప్పయ్య, తర్వాత ఆకెళ్ల కృష్ణము. శ్రీరంగం రాజేశ్వరరావుని మీరు డిస్కవర్ చేశారా? ఒక కథల పోటీ అమ్మ కథని ఎంపిక చేసింది. అప్పుడు రాజేశ్వరరావు బహుమతి వచ్చింది.
నాయన నాయన తండ్రి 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 నాకు దొరకదు నాయన నాయన తండ్రి తండ్రి
ఆ రోజుల్లో మీకు వచ్చిన యువ రచయితలు ఎవరైనా మీకు నచ్చిన? శ్రీరంగం రాజేశ్వరరావు, ఎస్ఎస్ ప్రకాశరావు, ఎన్ఎస్ ఇద్దరు ప్రమాదంలో చనిపోవడం మన దురదృష్టం. రఘురామయ్య గారంటే మీకు ఇష్టమా? ఆయన శ్రీకృష్ణుడి వేషంలో కర్ణుడిలా రహస్యంగా ఏ పతి వహ్నిలోన జనియించు అన్న పద్యం చాలా నెమ్మదిగా అందంగా చదువు. నేనప్పుడు స్టేజ్ మీద ఆయనకు పాదాభివందనం చే. నాకు తెలుగు పద్యం అంటే అంత. మీకు ఇష్టమైన కవి పూర్వీకుల్లో ఎవరు? దూర్జటి. ఆయన కాళహస్తీశ్వర శతకంలో పద్యాలు నాకు తెలుగు పద్యం తెలుగువాడి ఆస్తి.
నాయన.
తెలుగు పద్యం లాంటిది మరెవరికీ లేదు. సార్ బిఎన్ శర్మ గారు మీకేమవుతారు? వరుసకు నేను వారి మనవని. గోవులొస్తున్నాయి జాగ్రత్తలో రాజయోగి పెదనాయన ఆయన. మీ రచనలో వాడిన విశాఖ మాండలి చాలా ప్రజాదరణ పొంది బాగా పరిచయం. ప్రజలు ఇవాళ అర్థం చేసుకోవడానికి ఏమీ శ్రమ అక్కర్లా. కన్యాశుల్కంలో విశాఖ భాష ప్రజలకు పరిచయమై శ్రీశ్రీ అట్టడుగు వర్గం ప్రజల భాషలో సాహిత్యం రావాలని ఆశించారు. నేను కొంతవరకు బీద ప్రజల భాష సారాసీసాల్లో కథలు ఇంకా కొన్ని రచనలు అట్టడుగు పేద వర్గం ప్రజల భాష సొమ్ములు పోనాయండి. సొమ్ములు అంటే గేదె, పసుపు. మా వైపు పసుపుని సొమ్ములు అంట. విశాఖ రచయితల సంఘంలో సభ్యులందరి చేత నేనెందుకు రాస్తున్నాను అని వ్యాసాలు రాయించారట.
ప్రతి రచయిత తానెందుకు రాస్తున్నాను అనే ప్రశ్నకు జవాబు చెప్పుకోగలగాలి అని నా ఉద్దేశం. అతను ప్రజల పక్షాన ఉంటాడా, వారి శత్రువుల పక్షాన ఉంటాడా అనేది ముందు తేల్చుకోవాలని నాకు. మీ పూర్వీకులు ఏ ప్రాంతం నుంచి వచ్చి? గురుభట్లు గారని మా పూర్వీకులు రాచకొండ నుంచి తుంపాల వచ్చారు. పూర్వం తుంపాల ఒక బుద్ధిస్టు క్షేత్రం. మీరు చివర్లో అనారోగ్యంతో రాసిన ఇల్లు గురించి కష్టపడి రాశా, పూర్తి చేశా. పూర్తి చేయకుండా ఇస్తే మళ్ళీ అలాగే మిగిలిపోతుందని కష్టపడి పూర్తి. ఇల్లు అంటే ఆస్తులు. అందులో మా ఊళ్ళో జరుగుతున్న గ్యాంబ్లింగ్ ఆఫ్ ప్రాపర్టీ, భూమి కొనడం, ఫ్లాట్స్ వేయడం, ఇలా రియల్ ఎస్టేట్ బిజినెస్. దానికోసం ఆడవాళ్ళు ఎలా మోసం చేస్తారు, ఆస్తులు ఎలా సాధిస్తారు అన్న అంశాల మీద సాగే కథ. సొమ్ములు పోనాయని మూడు కథల బంగారం తర్వాత పూర్తి చేసిన నవల ఇల్లు అనుకుంటా. రాజు మహిషి రత్తాలు రాంబాబు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? చివరి రోజుల్లో ఒంట్లో బాలేదు, చదివి స్పిరిట్ ఆఫ్ హిస్టరీలోకి వెళ్ళాను. It is difficult to go back again. Away character develop. Each character in it each character in it will have exchanging logic. ఆ లాజిక్కి భిన్నంగా మనం ఇష్టం వచ్చినట్లు రాయడం అసహ్యంగా ఉంది. ఇల్లు గురించి చెప్పండి. మూడు కథల బంగారం కన్నా కొద్దిగా ఇల్లులో కొంత ఉగ్రవాదం కూడా పెట్టి. ఇల్లులో ఉండే పాత్ర ఆవిడ రిలేషన్ ఒకడు ఉగ్రవాదిగా ఉండు, వాడిని దాదాపు బ్లాక్మెయిల్ చేస్తారు. ఇది ఇల్లును కొట్టేస్తారు, ప్రాపర్టీస్ ఫ్లాట్స్గా ఎస్టాబ్లిష్. ఆవిడ కాశీ వెళ్ళి. ఇది మిర్యాలగూడ గురించి మీ అభిప్రాయం? మిర్యాలగూడ ఇప్పుడు మోడర్న్ ఈస్ట్ గోదావరి అయిపోయి డబ్బు అది అలా చేస్తారు. డబ్బు వచ్చినంత మాత్రాన ఆ పరిశుభ్రత అంతా. ఒకప్పుడు మా విశాఖ హాయిగా ఉంది, అందరం స్నేహంగా ఉండేవారు. ఈ పడవటోళ్ళు డబ్బొచ్చింది, దాంతో ఈ ఊరిని తగలబెట్టేది. విశాఖలో ఇప్పుడున్న టెంపరేచర్ కన్నా ఊళ్ళో ఫైవ్ డిగ్రీస్ ఎక్కువ తక్కువగా ఉండే. మోడర్నైజేషన్ గురించి మీరేమంటారు? Modernisation kills the society. మా వాడొకడు అమెరికాలో ఒక ప్లేస్ నుండి మరో వైపుకి వెళ్ళిన అన్ని ఊళ్ళు ఒకలాగే కనిపిస్తాయని. చూడండి, నల్గొండ వేరు, వరంగల్ వేరు, విశాఖ వేరు, కానీ అక్కడ అన్నీ ఒకేలాగా బ్లాక్స్ కట్టారు. అలాగే ఇక్కడ ఇదో concrete jungle. The days of Innocence are gone. అమాయకత్వపు రోజులు పోయాయి. ప్రతివాడికి డబ్బు కావాలి. ఎంత లంచం పుచ్చుకుంటే అంత గొప్ప. నన్ను ఫెమినిజంలో చేరమంటూ కొంతమంది ఆడాడు చంపుకు తింటున్నారు. గిరీశంగా నడగాలి. ఈ ఫెమినిజం గొడవ ఏంటో మీరేమంటారు అని మధుర అడిగింది. అదేం ఫెమినిస్టులో ఈ ఫెమినిస్టులు ఏంటంటే జన విముక్తి జరగాలి కానీ స్త్రీ జన విముక్తి ఒక్కటే కాదుగా. A whole people of suffering, ninety percent suffer అవుతున్నారు, మిగతా టెన్ పర్సెంట్ సఫరింగ్ లేదు. వాళ్ళకి నష్టమేమిటి? పత్రికలు మీ ఆడ తల్లులకు మంచి ప్రోత్సాహం ఇస్తున్నాయటగా. చెరా అని ఒక ఆయన రాస్తుంటాడు, వీడు మేల్ ఫెమినిస్టురా అనేవాడు. అబ్బూరి వరదరాజేశ్వర వెటకారంలో వరదని మించిన వాడులే. మనిషి మంచివాడు. చెట్టు కవి అని ఒకడున్నాడు, ఇస్మాయిల్ కాకినాడు. పాపం మనవాడు పొయిట్రీలో స్త్రీని పట్టుకున్నాడ్రా అన్నాడు. వెటకారానికి పెట్టింది టఫీమని ఏదైనా అనడం అతని గొప్ప. మీ ఇంట్లో ఎవరైనా కథలు రాసేవాడున్నారా? మా ఆఖరివాడు కుమా ఉమా కుమార శాస్త్రి. ఇతడు మేము రావిశాస్త్రి గారి తమ్ముడు రాచకొండ నరసి డాక్టర్ రాచకొండ నరసింహ శర్మ ఎండి గారికి పంతొమ్మిది తొంభైలోన ఇప్పుడు నేను ఇంగ్లీషు కవుల గురించి పూర్వాంగ్ల కవుల ముచ్చట్ అనే ఒక పుస్తకం నేను రాసి సరసభారతి ద్వారా దాన్ని ప్రచురించి మా వుయ్యూరు డిగ్రీ కాలేజీలో దాన్ని ఆయన పుట్టినరోజు నాడు ఇరవై ఆరు జనవరి జ్ఞాపకం అక్కడ కాలేజీలో దాన్ని ఆవిష్కరణ చేసి దానికి రావిశాస్త్రి గారు తమ కొడుకు ఈ ఉమా రామ రామశాస్త్రి ఉమా కుమారశాస్త్రి గారిని శర్మగారు అప్పుడే తొంభై ఏళ్ళు కనుక ప్రయాణం చెయ్యలేను బాబు, మా వాడు మా అన్నగారు అబ్బాయి వస్తాడు, మీరు ఆయన చూసుకొని జాగ్రత్తగా సభ జరపండి అంటే ఆయన వచ్చారు. హోటల్లో రూమ్ అది ఏర్పాటు చేశాం. సభలో చక్కగా మాట్లాడారు. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి కూడా సినిమాలో ప్రయత్నం చేస్తుంటే నాకు ఫోన్లు చేసి మా అబ్బాయి సినిమాలో చేస్తున్నాడు, కొన్ని పోర్ష సినిమా వేషాలు వేశారు, మీరు ప్రోత్సహించాలని చెప్పారు. ఆ తర్వాత రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాం కానీ మళ్ళీ మా ఇద్దరి మధ్య టచ్ లేదు. తర్వాత నాకన్నా బాగా ఉపమానాలు రాయగలడు. నేను చదవను, కాళీపట్నం రామారావు చదువుతా.
మీ ఇల్లు ఎవరికి అంకితం ఇచ్చారు? రాచకొండ రామాని. నా మిత్రుడు రామారావు కుమార్తె అమెరికాలో విమాన ప్రమాదంలో మరణించి ఆ పిల్లకు ఇచ్చాను అభిమానం. ఏమిరప్పుడు చిన్నిల్లు పెద్దిల్లు అంటూ ఉండేవారు. చిన్నిల్లు ఎలా వచ్చింది? నేను తటవర్తి రామం అనే ఆవిడ ద్వితీయం చేసుకుని ఆవిడ నాతో కాపురం చేసి. My both wives are good cooks. హఠాత్తుగా ఆవిడ కాలధర్మం చేసి రాత్రులు అక్కడ, ఉదయం పెద్దింట్లో ఉండేవారు. ఈ కథ హఠాత్తుగా ముగిసి. రామంగారి గురించి కొంచెం చెబుతారా? The advantages of disadvan disadvantages of marrying a second woman రాద్దామను. ఆవిడ డీప్లీ రిలీజియస్, భక్తి ఎక్కువ. ఈవిడ లాయర్, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కొన్నాళ్ళు పనిచేసి సత్యసాయి బాబా భక్తురాలు. దుర్గగుడికి విజయవాడ, వెంకటేశ్వరుని చూడటానికి తిరుపతి, సత్యసాయి బాబా గారి కోసం పుట్టపర్తి వెళ్ళి వస్తుండేది. బాగా పడుతుంది. శ్రీ శ్రీ గేయాలు బాగా పాడేది. హనురావు గారి గురించి చెప్తారా? హనురావు మన దేశంలో పెద్ద స్టాటిస్టీషియన్. ఇతను విదేశాలకు టూరుకు వెళ్ళం కన్యాశుల్కం కాపీ ఒకటి కూడా పట్టుకెళ్ళేవాడు. తర్వాత నా రచనలు కూడా చదువుకునేందుకు తీసుకువెళ్ళేవాడు. మంచి ఒక సన్నివేశం ఉద్వేగభరితంగా చెయ్యాలని తప్పనిసరిగా కవిత్వాన్ని చొప్పించాలంటారా? నా కథలో పదాల ఎంపిక, వాటిని వరుసగా కూర్చే పద్ధతి, ఇవన్నీ నేను వచనంలో కవిత్వం కోసం ప్రయత్నిస్తున్నాను అనే భావన కలిగి వాక్యం రసాత్మకం కావ్యమన్న అలాంటి నా కవిత్వాన్ని రసాత్మకమై వాక్యాలు నా రచనలో పుష్కలంగా ఉంటాయి. వాటిలో కొన్ని ఏ త్రిపురనేని శ్రీనివాసు పుస్తకం వేసి అలా కథా రచనలో కవిత్వానికి దిగడం ఒక రకంగా రచయిత బలహీనత అని ఆధునికులు విమర్శిస్తారు. నా కథలో అది నా అదనపు శక్తి. బుచ్చిబాబు అలాగే రాశారు. సన్నివేశానికి తగిన ఉద్రేకంగా ఉద్విగ్నంగా చెప్పడం వేరు, కవిత్వాన్ని ఆశ్రయించడం వేరు. కవిత్వం జోలికి పోకుండా కూడా రాయొచ్చునని కుక్కు గారి లాంటి రచయితలు నిరూపించారు. కుటుంబరావు గారి మేటర్ ఆఫ్ ఫాస్ట్ నెరేషన్, నాది పొలిటికల్ నెరేషన్. అది నాకు అలవాటైనది.
ఏమండి, చూస్తే అన్నం వేయకు తినరు, పారేస్తారు.
నీకు నచ్చితే చదవండి, లేకపోతే మానేయండి.
మీ రచనలో సిద్ధాంతాలు వల్లిస్తారా? నేను రచనలో సిద్ధాంతాలు వల్లి నా ముందు మాటల్లోనే ఫలానా విధంగా నమ్ముతున్నా అంటా కానీ మిమ్మల్ని చదవమని, నన్ను ఫాలో అవ్వమని వేధించ. నాకు చాలా సోషల్ కన్విక్షన్స్ ఉన్నాయి. నా విశ్వాసాలు నేనెప్పుడు నా రచనలో వల్లే వేయ. జీవిత సత్యాలు ఉన్నది ఉన్నట్టు కళా పరిభాషలో చెప్పాను. నిజం నాటకంలో ఏం చెప్పాను? ముందు మాటలో చెప్పానే, పేదవాళ్ళని బాగు చెయ్యడానికి పెద్దలెప్పుడు ఏమి చెయ్యడం మాత్రం కనిపించడం లేదు. దేవుడు చెప్పిన న్యాయాన్ని నిలబెట్టేందుకు మౌల్వీలు, బిషపులు రోజు ఉపన్యాసాలకు వెళ్తారు. కానీ ఏ పాపం ఎరగని వారు మాత్రం జైళ్ళలో, జైళ్ళ బయట కూడా మగ్గుతూనే. పాపంలో పెరిగి పుట్టినవాడు ఎన్ని మోసాలు చేసినా సరే పెద్దవారుగానే ప్రభువులుగా ఉంటూ ఉండిపోతారు. ఈ పరిస్థితిలో ఈ సంఘంలో పేదవాడికి న్యాయం దొరకదు కాక దొరకదు అన్నారు. ప్రచారానికి పురస్కారాలు వీలైన దూరంగా జీవించి
చిన్న చిన్నగా వేసానమ్మా, చిన్నగానే వేసాను నేను, చిన్నగానే వేసాను.
సాహితీ పరుడన్నారు మిమ్మల్ని. అస్సు గంగా జలాల్లో అగ్ని సుందరి సృష్టించిన కథకుడన్నాడు అయ్యర్.
పోతుందని అడిగారు అందుకని
మీరు అటువంటి వారేనా?
నాకు చిన్న చిన్నగా తింటే ఆయన కోరుకుంటున్నాను తినాలంటే అవసరం.
ఊరికేలా అంటున్నారా? అకాడమీ అవార్డు, యూనివర్సిటీ అవార్డులు నిజంగా రాలేదా?
చిన్నగానే వేసాం,
రాకో రావి శాస్త్రి కథలు అన్నదానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి పంతొమ్మిది అరవైలో వచ్చి, అది నా చిన్ననాటి తొలి కథలు వచ్చిన అవార్డు.
పడట్లా తింటే భాగ్యం నాయన తండ్రి.
తర్వాత నేను దేన్ని తీసుకో. నేను గిడుగు రామమూర్తి పంతులు గారి కళాపూర్ణ ఇవ్వడం నా కళ్ళారా చూసి తరి తర్వాత నాకు అదంటే గొప్ప భయం పట్టు.
అయ్యో
వారెక్కడ మనమెక్కడ అని ఆ బహుమతి సాలూరి రాజేశ్వరరావు గారు ఇమ్మన్నా ఇచ్చాక చాలా ఆనందం. విజయనగరం వాళ్ళందరినీ రామపంతుళ్ళని వెక్కిరించారట మీరు. అలాంటి వాడు అక్కడే తారసపడు. తెలివైన వాళ్ళమని గడుసుగా ప్రవర్తించబోయి తెలివి తక్కువగా నటించేవాడు. నా అభిమా విశాఖ మాండలీకమని భాష అర్థం కాదని వాదించే వాళ్లతో మీరేమంటారు?
నాయన
నా అభిమాని అత్తలూరి నరసింహారావు రావి శాఖీయం అది ఒక ప్రతిపదార్థ పదకోశం వేసి నా రచన అది ఒక రకమైన సన్మానం, గౌరవం. ఏ రచయితకి బతికుండగా జరగని సత్కారం. మీకు కలం పేర్లు చాలా ఉన్నాయి.
నాయన నాయన
అదో సరదా చాటుకున్న ఎంకిని సభ అన్నట్టు నన్ను భారతి వారు అల్పజీవిలో బయటపడి అంతకుముందు జాస్మిన్, కాంతాకాంత, శంకరగిరి, గిరిజాశంకరం, గోల్కొండరాం ప్రసాద్, అంజానా వంటి కలం పేర్లతో రస.
దానివల్ల ప్రయోజనం మనం రాసింది ఫలం ఫలానా అని తెలియకపోతే మన ఎదురుగా మన కథల గురించి ఏమంటారు స్వేచ్ఛగా తెలుసుకో. కలం పేర్ల వల్ల నష్టమే. మీ మీదకుండే అసహ్యం కొద్ది కూడా కొంత రచన చేశారన్నారు, అవునా? మనిషి తానెవరో ఎటువంటి వాడు తనకు తెలిసినంతగా మరొకరికి తెలియడానికి అవకాశం. చదివినా నాకు సంస్కృతం రాల, చదవకపోవడం వల్ల తెలుగు వచ్చేదో. మీరు నటిస్తారా? తిరస్కృతిలో కొత్తపేట రాజిగాడుగా, నిజంలో ప్రాసిక్యూటర్గా ఎన్నోసార్లు వేశారు. కన్యాశుల్కంలో మున్సబు నాయుడుగా ఓసారి నటి నన్ను గురజాడ పానుగు వంటి ప్రభావితం చేశారు. దృశ్యకాలం మెరుపు మెరిసింది కదా ఎలా ఎప్పుడు రాశారు? రవి, కథ వెనుక కథని ఒకసారి ఈ కథ ఎందుకు రాశానో చెప్పే ప్రయత్నించి. అనామికలో కాబోలు చాలామంది యువకులు ముప్పై ముప్పై ఏళ్ల వాడు దాకా అవివాహితులుగానే మిగిలిపోతు. పెళ్లి ఒక వ్యాపారంగా మారి యువతుల జీవితాల్లో చిచ్చు పెడుతూ పెళ్లి కాని మధ్య తరగతి యువతుల్లో మధురోహాన్ని, ఆశ నిరాశని ఈ కథలో చెప్పాలనుకుంటారు. ముప్పై ఏళ్ల క్రితం ఈ కథ రాసిన ఇప్పటి పరిస్థితులు ఇంకా ఘోరంగా. కట్నం ఇంచుకో ఇచ్చుకునే శక్తి లేక ఆగిపోతున్న పెళ్ళిళ్ళ సంఖ్య రాను రాను పెరిగి. కన్నీరు సేటు కథ ఎందుకు రాశ? చావు చేదని, బ్రతుకు తీపని, మనిషికి మనిషి ఏమవుతాడు అని తెలియచెప్ప. మీ అంతిమ యాత్ర గురించి మీరు ఏదో చెప్తుండేవాళ్ళ స్నేహితులతో పార్టీలు. అవును, నేను చనిపోతే శారదా నదీ తీరంలో దహనం చెయ్యాలని విశాఖపట్నం నుంచి అనకాపల్లి తీసుకెళ్ళి దారి పొడుగున చచ్చెర వాళ్ళ డ్యాన్స్, భజన, పాటలు హోరెత్తి పోవాలని కోరుకునేవారు. మీకు ఆటలంటే ఇష్టమా? నేను స్వయంగా బాగా ఆడినా ఆడకపోయినా చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ అభిమాని. పంతొమ్మిది అరవై ఐదు నుంచి పోలార్ స్టాఫ్ ఫుట్బాల్ క్లబ్ అధ్యక్షుడిగా. మీరు లాయరుగా ఎవరి దగ్గర శిక్షణ? మా గురువు గారు తాతా శ్రీరామూర్తి గారి బార్లు. మీకు జ్యోతిషంలో నమ్మకం ఉందా? నాకు జ్యోతిషంలో గ్రామ దేవతల మీద నమ్మకం. మా విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి అంటే నాకు చాలా ఇష్టం. మీరు ఆరు ఆరు సారాసీర ఆరు సారా కథలు ఆరు నంబర్తో రాయటం కారణం న్యూమరాలజీ ప్రకారం ఆరు మా లక్కీ నంబర్. కొన్నాళ్ళు మీరు విశాఖలో లేరు, కారణం? హరిహర్లో రెండేళ్ళు మిలిటరీ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఆనర్స్ అయ్యాక ఆ వాతావరణం సరిపడక రాజీనామా చేసి క్రిమినల్ లాయర్గా తాతా శ్రీరామూర్తి గారి దగ్గర డెవలప్ చే చేశా. మర రచనలు చేరవలసిన వారిని చేరుతున్నాయా మీ రచన? అదే మన దేశంలో పెద్ద ట్రాజెడీ. ఎవరి గురించి రాస్తున్నాము వాళ్ళకి అందరు. బీద ప్రజలు మంది ఫాలో కాలే. మెసేజ్ అక్కర్లేదని వాళ్ళకు అక్కర్లేని వాళ్లకు విరసంలోంచి మీరు రాజీనామా చేశారా? వారి రూల్స్కు నేను తట్టుకోలేకపోయి ఎమర్జెన్సీలో జైల్లో ఉన్న రాజీనామా చే అయినా నేను నా రచనలు ఎప్పుడూ పీడిత ప్రజల కోసం. ఇద్దరు పెద్దలు మాట్లాడుకునే భాషలోనే కాక పేదల భాషల్లో కూడా కవిత్వం ఉంటుందా? నా చిన్నప్పుడు ఒక వెన్నెల రాత్రి పొలంలో పడుకున్న మా పాలేరన్ ఎన్నెలా నా కన్న తల్లి పేదాడి దీపమా, అంతకంటే చక్కగా ఎవరనగలరు? ఆశ్చర్యపోయి ఒకసారి మా ఆఫీసు గేటు దగ్గర ఒక బీద పిల్లటూరి పల్లెటూరి మనిషి నిలబడి ఆమెను పలకరించాలి బుద్ధి, అమ్మా నీకెవరూ లేరా అని. దానికి ఆ బీద లేకేమి, పైన ఆకాశం కింద భూమి, ఆ మధ్యన మీలాంటి పెద్ద మనుషులు అని. ఇంతలో కవిత్వం లేదంటామా? మీరు పాడతారా? కొన్ని జానపద గేయ పాడాలనిపించేంత ఇష్టం. ఊరో ఊరోరి బండివాడ వగలమారి బండివాడ. అది కళాసాగర్ ఇరవై రెండు కళాసాగర్ ఇరవై రెండవ వార్షికోత్సవ సంచికలో ఈ వ్యాసం అచ్చయింది పంతొమ్మిది తొంభై నాలుగు. రేపు ఆరుద్రతో ఇంటర్వ్యూ.